కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక ఎన్జీఓ హోం కాలనీలో గత వారం రోజుల క్రితం వికలాంగులు తమకు భూమిని కేటాయించారని అధికారులకు ఎన్ని మాటలు విన్నవించుకున్నా కూడా పట్టించుకోకపోవడంతో స్థానిక ఎన్జీఓ కాలనీలో గుడిసెలు వేసుకుని ఉండగా గురువారం అర్ధరాత్రి కొందరు అధికారులు వికలాంగుల గుడిసెలకు నిప్పు అంటించి జేసీబీలతో గుడిసెలను కూల్చివేయడంతో వికలాంగులు లబోదిబోమంటూ మొత్తుకుంటున్నారు. మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించండి అంటూ తిరిగిన ఏ ఒక్కరిలో కూడా కనికరం కూడా లేదన్నారు. చివరకు ఇక్కడ గుడిసెలు వేసుకుంటే నిప్పు అంటించడం దుర్మార్గకరమని సిపిఐ, సిపిఎం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఎక్కడి న్యాయమని అధికారుల విచక్షణ కోల్పోయి గూండాలుగా ఇలాంటి దాష్టికానికి పాల్పడడం హేయమైన చర్య అని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
శంకరెడ్డి మొత్తం ఇక్కడ పేదలు ఉండకూడదు, లేబర్ ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కావాలనే అధికారులను పురమాయించి ఆ యొక్క అధికార పార్టీ అహంకారంతో ఈరోజు మొత్తం తొలగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అయితే ఒకటే చెప్తా ఉన్నాం మేము, ఈరోజు మీరు నిజంగా ఎన్నికలు రాబోతా ఉన్నాయి, పేదల పక్షాన్ని నిలబడండి. ఈరోజు వికలాంగుల ఓట్లు మీకు అవసరం లేదా, పేదల ఓట్లు మీకు అవసరం లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు వాస్తవంగా ఇప్పటికే ఎకరాలు ఎకరాలు కబ్జా అవుతా ఉన్నాయి, ప్రభుత్వ భూములు కబ్జా అవుతా ఉన్నాయి, పబ్లిక్ పర్పస్ కబ్జా అవుతా ఉన్నాయి. మీరే.